Hi friends, welcome to our channel. మీలో చాలామంది ఈ వీడియో thumbnail చూసి అయితే వచ్చారు, నాకు తెలుసు. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతమైన పరిస్థితుల్లో ఏ నోటిఫికేషన్స్ రావచ్చు అనే విషయాలు డిస్కస్ చేద్దాం. అలాగే గ్రూప్ 2 విషయాలు కూడా డిస్కస్ చేద్దాం. Okay, as of now government యొక్క ప్రధాన ప్రయారిటీ డిఎస్సి నోటిఫికేషన్. ఇది ఈ మార్చ్ ఎండింగ్ లోపల నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఇదివరకే ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి జిల్లాల వారీగా ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటికి రోస్టర్స్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఇంప్లిమెంటేషన్ జరగలేదు. అవి జరిగిన తర్వాత మాత్రమే నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉంది. దీనికి మరొక 1 వీక్ నుంచి 10 డేస్ అనేది ఖచ్చితంగా సమయం పట్టే అవకాశం ఉంది. అది క్లియర్ అయితేనే మనకి డిఎస్సి నోటిఫికేషన్ రావచ్చు. ఓకే, ఇది వెరీ క్లియర్. మరి డిఎస్సితో పాటు ఇంకేం నోటిఫికేషన్ రావచ్చా అంటే మనకి మెయిన్గా కనిపిస్తుంది ఒకటి ఏపీ హైకోర్టు, రెండవది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులు. ఓకే, అంటే ప్రభుత్వం ఇప్పటికే గుర్తించి ఈ పోస్టులు భర్తీ చేయమని చెప్పేసి APPSC వద్దకు 866 పోస్టులు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. దాంట్లో మెయిన్గా FBO, AFBO 691 పోస్టులు, FSO 100 పోస్టులు. ఇవి ప్రధానంగా ఎక్కువ పోస్టులు నోటిఫికేషన్. వీటితో పాటు ఒక గ్రూప్ 1 150 పోస్ట్ కూడాను వచ్చే అవకాశం కనిపిస్తుంది. మిగతావి చిన్న చిత్త కలిపి ఒక 30 రకాల నోటిఫికేషన్ అయితే ప్రస్తుతం అయితే ఆ నోటిఫికేషన్స్కి రిలీజ్ చేయడానికైతే APPSC దగ్గర అయితే సో రెడీగా ఉన్నాయి. ఇమీడియట్గా ఆ నోటిఫికేషన్ అవి ఎప్పుడైనా ఇచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్, మీలో చాలామంది వెయిట్ చేసే ఏపీ హైకోర్టు సంబంధించి చాలామంది అడుగుతున్నారు, సార్ నిజంగా ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ వస్తుందా అంటే ఎస్, 100% వస్తుంది. దీనికి సంబంధించి ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు గుర్తించమని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ద్వారా మరియు ఏపీ హైకోర్టు డిపార్ట్మెంట్ ద్వారా, అంటే ఆ డిపార్ట్మెంట్లో ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని గుర్తించమని చెప్పేసి అది కూడాను సెప్టెంబర్ 30, 2025 నాటికి ఏ ఏ పోస్టులు అయితే ఖాళీ కాబోతున్నాయో వాటన్నిటినీ గుర్తించమని చెప్పేసి ఆల్రెడీ ఒక సర్క్యులర్ అనేది జారీ చేశారు. దీనికి సంబంధించి ఏప్రిల్ 15 లోగా సబ్మిట్ చేయమని, వాటికి సంబంధించి రోస్టర్స్ కూడాను క్లియర్గా మెన్షన్ చేసి ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. గమనించండి, APPSC నోటిఫికేషన్కి హైకోర్టు నోటిఫికేషన్ తేడా ఉంటుంది. హైకోర్టు నోటిఫికేషన్ అనేది చాలా త్వరగా వస్తుంది, అంతే త్వరగా ఎగ్జామ్ జరిగిపోతుంది అనమాట. అంటే మీకు ఏప్రిల్ ఎండింగ్లో నోటిఫికేషన్ వచ్చినా సరే మే, జూన్, జూలై అంటే జూలై నాటి ఖచ్చితంగా మీకు ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అవి జరిగిపోతాయి. దీంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. ఎందుకంటే మేము గతంలో మీరు ఏమి నోటిఫికేషన్ చూసినా గమనించండి, ఇక్కడ సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది, ఇమీడియట్గా వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చేస్తారనమాట. అంటే సెప్టెంబర్ 30 కల్లా మీరు జాబ్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. That means October నుంచి మీ యొక్క వర్క్లో మీరు నిమగ్నమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇమీడియట్ నోటిఫికేషన్లో మనకి ఏపీ హైకోర్టు ఉంది. సో ఈ ఏపీ హైకోర్టులో ఏ ఏ నోటిఫికేషన్ ఉన్నాయని చెప్పేసి తప్పకుండా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఇంతవరకు ఏ ఏ డిపార్ట్మెంట్లో దాంట్లో మనకి టైపిస్ట్ అవ్వచ్చు, స్టెనోగ్రాఫర్ అవ్వచ్చు, జూనియర్ అసిస్టెంట్ అవ్వచ్చు, ఓకే, ఆఫీస్ సబార్డినేట్ అవ్వచ్చు, ఇట్లాంటి వేరియస్ పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించి ఏవి ఎన్ని పోస్టులు అని చెప్పేసి కొన్ని లీక్స్ వస్తున్నాయి, కానీ పూర్తి స్థాయిలో ప్రాథమిక సమాచారం రాలేదు. ఆ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ఏ డిపార్ట్మెంట్లో ఓకే ఏ పోస్ట్కి ఎన్ని ఖాళీలు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తాను. రేపటి నుంచి చేసే వీడియోస్లో మీకు ఆ సిలబస్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఏ సర్టిఫికేట్స్ ఉండాలి, ఓకే, సో ఇలా ప్రతిదీ చెప్తూ మీకు రేపటి నుంచి రెగ్యులర్గా 100 డేస్ ప్లాన్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. అంటే విత్ ఇన్ 100 డేస్లోనే ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ కూడా పూర్తయిపోతుంది కాబట్టి ఆ ప్లాన్ అనేది మనం చేయబోతున్నాం. ఓకే, సో ఇది గమనించండి. అంటే ఇమీడియట్ నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఏపీ హైకోర్టు ఉంది. ఎవరైతే ఈ గ్రూప్ 2 పరంగా కాస్త ఇబ్బందులు అనేవి ఎదుర్కొన్నారో, ఆల్మోస్ట్ అందరూ ఎదుర్కొన్నారో, వీళ్ళకి ఒక వర్డ్ ఇచ్చే నోటిఫికేషన్ అంటే ఏపీ హైకోర్టు నోటిఫికేషన్. ఖచ్చితంగా దానిపై కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో దయచేసి మిగతావన్నీ పక్కన పెట్టి ఇప్పటి నుంచైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ అయితే ముందుకు సాగించండి. ఇది నా సజెషను. అది ఫాలో అవుతారో ఫాలో అవరో మీ ఇష్టం అది. ఓకే రైట్. నెక్స్ట్ మీకు చెప్పాను ఆల్రెడీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పోస్టులు ఉన్నాయి. ఓవరాల్గా 866 పోస్టులు. వీటికి గతంలోనే ఆర్థిక శాఖ అనుమతి పొంది APPSC వారు నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేసి సిద్ధంగా ఉన్నారు. మీలో చాలామంది గ్రూప్ 2 గురించి ఆలోచిస్తున్నారు, గ్రూప్ 2 గురించి ఆలోచించి అక్కడ ఆగిపోయారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటి వరకు జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఎట్లాంటి ఊసెత్తలేదు. అట్లీస్ట్ జాబ్ క్యాలెండర్ ఊసెత్తలేదు, కానీ ఇదివరకే ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం పొందిన పోస్టులు ఏవైతున్నాయో వాటిని కూడా భర్తీ చేయడానికి ముందుకు తీసుకెళ్ళట్లేదు. సో మీ నుంచి ఆ డిమాండ్ వచ్చినట్లయితే ఇమీడియట్గా ఈ ఏపీ హైకోర్టుతో పాటే మీకు ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్లో మేబీ, అంటే మీ యొక్క రియాక్షన్ బట్టి ఉంటుంది అనమాట. సో వెంటనే వచ్చే నోటిఫికేషన్లో FBO, AFBO, FSOతో పాటు ఇతర నోటిఫికేషన్ ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ మీరు దాని గురించి కాస్త వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్తే ఖచ్చితంగా, ఎందుకంటే డిమాండ్ బట్టే ప్రభుత్వాలు కానీ మనకి పనిచేస్తుంటాయి. ఓకే, ప్రభుత్వాలు కానీ ఎప్పుడైనా సరే డిమాండ్ బట్టి పనిచేస్తుంటాయి. సో మీ డిమాండ్ ఖచ్చితంగా అది ఖచ్చితంగా మాకు నోటిఫికేషన్ కావాలి, లేకపోతే at least job calendar release చేయని చెప్పేసి వీటి మీద కొంచెం ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. Okay right. So ఇప్పుడు మెయిన్ విషయానికి వద్దాం. అంటే మీ అందరూ తమ్లైన్ చూసి వచ్చారు కదా, గ్రూప్ 2 పరంగా ఈ మధ్యన ReNotification అని ఒక మాట అయితే బాగా సర్క్యులేట్ అవుతుంది. ఈ రీనోటిఫికేషన్కి కాస్త ఇంటర్లింక్ చేస్తూ 1500 పోస్టులు అని చెప్పేసి బాగా సర్క్యులేట్ అవుతుంది. ఈ సర్క్యులేషన్లో ఏమైందంటే మొన్నటి వరకు ఈ గ్రూప్ 2 కోర్టు కేసెస్ విషయంలో సమిష్టిగా కలిసి ముందుకెళ్తున్న స్టూడెంట్స్ అందరూ రెండుగా విడిపోయారు. అంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది, ReNotification వస్తుంది, ఇంతవరకు ఓకే, అంటే అది కోర్టు డిసైడ్ చేస్తుంది. వాస్తవానికి ఏంటంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ ఎలా అవుతుందండి? మీలో ఒకసారి గమనించండి, రోస్టర్ మిస్టేక్స్ అని చెప్పేసి కేసు వేశారు. ఓకే, సో రోస్టర్ మిస్టేక్స్ అనేవి ఉన్నా వాటిని ఈ స్టేజ్లో కరెక్ట్ చేసి ముందుకెళ్ళచ్చని చెప్పేసి APPSC వారు ఫైట్ చేస్తున్నారు. At the same time so petition తరపు వాళ్ళు ఏంటంటే ఈ మిస్టేక్స్ వల్ల చాలామందికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు భావిస్తున్నారు. అయితే నిజంగా అన్యాయం జరిగిందా అని తేల్చి చెప్పాల్సింది ఏపీ హైకోర్టు. అది కూడా ఎట్లా అమ్మా అంటే ఇనీషియల్గా మీరు గమనించండి, ఏ హైకోర్టు న్యాయస్థానం అనేవి ఇమీడియట్గా నోటిఫికేషన్ రద్దు వైపు అయితే వెళ్ళవు. గమనించండి, ఇమీడియట్గా నోటిఫికేషన్ రద్దు చేయని చెప్పి వెళ్ళవు. ఫస్ట్ ఏం తప్పు ఉంది, ఆ తప్పుని ఈ స్టేజ్లో కరెక్ట్ చేసే అవకాశం ఉందా లేదని చెప్పేసి ఫస్ట్ చూస్తాయి. అవకాశం ఉంటే సో దాని పరంగానే ముందు ప్రయత్నం ఉంటుంది. సో అదేవిధంగా వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తారనమాట. సో అప్పటికి కాకుండా మనకి ఆర్టికల్ 14, 15, 16 ఈ మూడు గుర్తుపెట్టుకోండి. అంటే చట్టం ముందు అందరూ సమానులే, ప్రభుత్వ ఉద్యోగాల్లో వివక్ష చూపించరాదు, ప్రభుత్వ ఉద్యోగ రిజర్వేషన్లో అన్ని వర్గాల వారికి సమాన ప్రాతినిధ్యం కల్పించాలి. ఓకే, సో ఇది పాయింట్. అంటే ఇవి ఫండమెంటల్ రైట్స్. వీటికి ఏవైనా భంగం కలిగినట్టు భావిస్తే, అంటే ఆ రోస్టర్ మిస్టేక్స్ వల్ల ఎవరైనా సరే ఏదైనా కేటగిరీ వాళ్ళు సో ఆ మిస్టేక్ వల్ల తను అప్లై చేయలేకపోయినా, ఆ మిస్టేక్స్ వల్ల తను ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి వెళ్ళకపోయినా, అంటే ఇట్లాంటి వేరే కారణాలు ఉంటాయి. అట్లాంటివి భావించినప్పుడు మాత్రమే APPSC సంబంధించిన ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ పైన హైకోర్టు నిర్ణయం తీసుకుంటుంది. అంతవరకు మీరు కానీ నేను కానీ క్యాన్సల్ అనే విషయం పైన డిస్కస్ చేయకూడదు. ఓకే, ఎందుకంటే అవి కోర్టు చేయాల్సిన పనులు. మనం స్టూడెంట్స్ని మిస్గైడ్ చేద్దామనో లేకపోతే ఇంకేదో చేద్దామని చెప్పేసి మనకు నచ్చింది మనం చెప్పడం అనేది మంచిది కాదు. అయితే కేసు వేసే వాళ్ళు మూట వేరేగా ఉంటుంది, వాళ్ళు చెప్పొచ్చండి. వాళ్ళకి ఏంటంటే సో వాళ్ళ మూట వెళ్తున్న పక్కన పెట్టండి. సో మిగతా వాళ్ళు దీనిపైన ఒక క్లారిటీ లేకుండా మాట్లాడడం అనేది సరికాదు. నెక్స్ట్ అయితే సో మిస్టేక్స్ ఉన్నాయని తెలిస్తే హైకోర్టు భావిస్తే ఏమవుతుంది, ఈ నోటిఫికేషన్ మళ్ళీ ఏమని చెప్తారు కదా. ఓకే, అంటే దాన్ని ఏమంటారు, ReNotification అంటారు. ఎంతవరకు ఓకే అండి. సో తప్పులుంటే క్యాన్సిల్ చేయడం ఓకే, అది భావిస్తే అండి, ఇది నా ఒపీనియన్ కాదు, హైకోర్టు భావిస్తే తప్పులుంటే క్యాన్సిల్ చేయడం, క్యాన్సిల్ చేసిన దాన్ని ReNotification వరకు బాగుంది. ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే 905 పోస్టులకి మరొక 600 పోస్టులు యాడ్ అయ్యి 1500 పోస్టులు ఇస్తామని చెప్పేసి ఒక మ్యాటర్ని బాగా సర్క్యులేట్ చేశారు. నిజంగా మీరు ఆలోచించండి, ఎవరో ఏదో చెప్పారని కాదు, మీకు మీరు ఆలోచించండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో 900కి మరొక 600 పోస్టులు అనేవి యాడ్ అయ్యి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందా? గమనించండి. ఎప్పటి వరకు APPSC సంబంధించి 905కి 600 పోస్టులు కలపడం పాసిబుల్ అవుతుందా? ప్రభుత్వం వచ్చి దాదాపు 10 నెలలు అవుతుంది, నేటి వరకు ఒక్క పోస్ట్ కూడాను ఏ డిపార్ట్మెంట్లో కూడాను ఒక్క పోస్ట్ ఖాళీ ఉంది, వీటిని భర్తీ చేయాలని చెప్పేసి ఒక్క పోస్ట్ గుర్తించలేదు. అట్లాంటి సందర్భంలో 600 పోస్ట్ అంటే ఒక భారీ నోటిఫికేషన్ లాంటిది సీరియస్గా. సో అట్లాంటి 600 పోస్టులు అనేవి యాడ్ అయ్యి నోటిఫికేషన్ రావడం అనేది ఇంపాసిబుల్, సీరియస్గా ఇంపాసిబుల్ అండి. సో అట్లాంటి విషయాలు అనేది సర్క్యులేట్ చేయడం వల్ల విద్యార్థుల మధ్య ఖచ్చితంగా ఆ మిస్కమ్యూనికేషన్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది కొంతమందికి మరి వాళ్ళకి నచ్చింది చెప్తే మిగతా వాళ్ళు కూడా కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించాలి, నిజంగా వచ్చే అవకాశం ఉందా. అండ్ ఇంకో విషయం గమనించండి, ఇమీడియట్గా ఆల్రెడీ కేసు నడుస్తుంది, ఈ కేసు ఏదో కొలిక్కి వచ్చిన తర్వాత లేకపోతే దీంట్లో మిస్టేక్స్ ఏం లేవు అని ముందుకెళ్ళినప్పుడు ఇమీడియట్గా 300 పోస్టులతో నోటిఫికేషన్ వస్తే మీలో అందరూ కళ్ళు కద్దుకొని ఇదే మంచి నోటిఫికేషన్ చెప్పేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. మరి అట్లీస్ట్ ఆ 300 పోస్టులు అనేవి వచ్చే అవకాశం ఉందా అంటే ఆ 300 పోస్టులు రావాలంటే ఫస్ట్ ఆయా పోస్టులు గుర్తించాలి. సో దానికి ప్రభుత్వం అనుమతి కావాలి, దానికి మళ్ళీ రోస్టర్ అనేది ఫిక్స్ చేయాలి. సో దానికంటే ఒక షెడ్యూల్ క్రియేట్ చేయాలి, అప్పుడు ఇవ్వాలి. ఇది ఇమీడియట్ జరిగిన అవకాశం లేదు. దీనికి మినిమంగా ఒక 6 months work చేయాల్సి ఉంటుంది. మరి ఈ విషయం తెలిసి కూడా దీన్ని సర్క్యులేట్ చేస్తున్నారా, తెలియకుండా చేస్తున్నా ఆలోచించండి. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ అండి, రోస్టర్ మిస్టేక్స్ అయితే ఉన్నాయి. ఈ రోస్టర్ మిస్టేక్స్ పైన క్లియర్ చేయడం అనేది ఒక క్లారిఫికేషన్. ఆ క్లియరెన్స్ అనేది ఏంటంటే ఎవరికి ఈ యొక్క ఉద్యోగం రావాలో వాళ్ళకి వచ్చే విధంగా ప్రభుత్వాలు హైకోర్టు నిర్ణయం తీసుకుంటే వెరీ హ్యాపీ. లేదు దానికి మనం దీన్ని క్లారిఫై చేయలేమన్నప్పుడు మనకి ఇమీడియట్గా వచ్చేది ReNotification. సో అంతవరకు ఓకే అండి, ఎందుకంటే సో అది డిసైడ్ చేస్తే హైకోర్టు కాబట్టి. కానీ ReNotification విత్ 1500 పోస్ట్ అనే దానికైతే మాత్రం 100% విరుద్ధం. సో ReNotification అన్న పక్కన పెట్టి న్యూ నోటిఫికేషన్ అని చెప్పేసి మోటో వెళ్ళండి. ఓకే, ఇది కోర్టుల కేసు నడుస్తుంది, ఇది నెల అవుతుందా, 2 నెలలు అవుతుందా, 6 నెలలు అవుతుందా, సంవత్సరం అవుతుందా కొంచెం పక్కన పెడితే we want new notification with huge amount of పోస్టులు. అది మినిమం ఒక 500 పోస్టులు ప్రస్తుతం ఖాళీ ఉన్న పోస్టులో. సో ఇచ్చే విధంగా ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చే విధంగా, ప్రభుత్వానికి మన యొక్క బాధ తెలిసే విధంగా ప్రయత్నించండి. సో అంతేగాని ఉన్న నోటిఫికేషన్ అనేది ఇంకా ఎట్లాంటి కొలిక్కి రాకుండా దీనికి 600 పోస్టులు అనేది ఎవరో కలిపినప్పుడు దానికి మీరు ఆ విధంగా వెళ్ళమనేది ఆలోచించే విషయం అండి. మీరు ఆలోచించుకోండి, ఇక్కడ రియాలిటీలు ఉండండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, మీరు ఒక గ్రూప్ 2 ఆఫీసర్ అనేది అవ్వబోతున్నారు, గ్రూప్ 2 ఆఫీసర్ అవ్వబోతున్నారు. దీంట్లో ఈ కేసెస్లో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి అనేది ఇంతవరకు మీరు తెలుసుకోలేకపోవడం అనేది చాలా బాధాకరం. ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మనకి గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉంది, జీవో నెంబర్ 77 ఉంది, దాంతోపాటు AP state subordinate services 1996 ఉంది. సో ఈ 3 పాయింట్లు ఉన్నాయండి, ఇంకేం లేవు దాంట్లోన. ఈ 3 పాయింట్లు ఒకసారి మీకు మీరు చెక్ చేయండి. ఒకసారి మీకు ఇంగ్లీష్ రాకపోతే దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చూడండి, ఏంటి మిస్టేక్ అని మీకు అర్థమవుతుంది. సో ఆ మిస్టేక్ ఉంటే ఆ మిస్టేక్ అనేది నిజంగా నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యేంత ఉందా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. వాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటండి, ఇప్పుడు మేము వీడియోస్ చేసినా సరే దానిపైన కాస్త స్టడీ చేసి ఇలా ఉంది అని చెప్పడం వరకు మాత్రమే. ఓకే, సో మీరు స్టడీ చేయండి. ఇప్పుడు కనీసం అది తెలుసుకోకుండా మీరు వెళ్ళడం అనేది అలా ఆలోచించండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, రేపు పొద్దున్న మీరు ఒక డిప్యూటీ తహసీల్దారో లేకపోతే ఒక సబ్ రిజిస్టరో లేకపోతే ఒక మున్సిపల్ కమిషనర్ అవుతారు.
ప్రభుత్వం అనేది నెంబర్ ఆఫ్ జీవోస్ అనేవి వస్తూ ఉంటాయి పరిపాలన పరంగా. సపోజ్ మీరే ఉన్నారు, ఒక సబ్ రిజిస్టర్ అయినా అయ్యారు అనుకోండి. అయినప్పుడు ఎస్ఐన్ ల్యాండ్స్ ఉంటాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి, పట్టా ల్యాండ్స్ ఉంటాయి, ఓకే, ప్రైవేట్ ల్యాండ్స్ ఉంటాయి, రకరకాల ల్యాండ్స్ ఉంటాయి. వీటికి సంబంధించి ఒక జీవో వచ్చింది. సో ఈ ల్యాండ్కి ఈ విధంగా క్రైటీరియా తీసుకొని రిజిస్ట్రేషన్ చేయాలి, వీళ్ళు చేయకూడదని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేస్తారు ఆ జీవోలు. అంటే అది కూడా పరిపాలన పరంగా జీవో కదా. సో అప్పుడైనా సరే మీరు ప్రతి పాయింట్కు మీకు క్లారిఫికేషన్ ఉండాలి. ఈరోజు నోటిఫికేషన్ కూడాను జీవో నెంబర్ 77 పై అవ్వచ్చు, నోటిఫికేషన్ అవ్వచ్చు, ఈ AP state subordinate services 1996 అవ్వచ్చు. వీటిపైన ఒక్కసారి మీరు చూడండి, చూసుకొని ఒక నిర్ణయం రండి. అంతేగాని సో ఎవరైతే చెప్పారో మిస్టేక్ ఉందంటే ఆ మిస్టేక్ ఉంది, లేదంటే లేదు లేదు లేదు. అసలు వాస్తవానికండి మీలో చాలామంది 18th February last day 2025 18 February ఆ రోజు కేసు తర్వాత మీ అందరూ వచ్చింది ఏంటంటే పోస్ట్ పోన్ గురించి అండి, రోస్టర్ మిస్టేక్స్ గురించి అయితే చాలామంది కాదు. సీరియస్గా పోస్ట్ పోన్ అవుతుందని ఆస్త వచ్చారు. ఆ రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి కాదు కాబట్టి మీకు ఆ రోజు మంచి మార్క్స్ వచ్చలేదు నాకు తెలియదు, కానీ మంచి మార్క్స్ వచ్చిన వాడికి ఏంటంటే ఎగ్జామ్ సాఫీగా, నోటిఫికేషన్ సాఫీగా అయితే నాకు ఉద్యోగం వస్తుందని చెప్పేసి ఉంటుంది. అది తప్పేం లేదండి, వాడు కష్టపడి చదివాడు, వాడికి ఉద్యోగం రావాలని ఆశపడుతున్నాడు, కరెక్టే, వాడిలో తప్పే నిజంగా లేదు. ఓకే అండి. సో మార్క్స్ రాని వాడికి ఎలాగ ఉందంటే అరే మనకు ఇంకో అవకాశం వస్తే బాగుండని చెప్పేసి ఉంటుందన్నమాట. మీరు అక్కడి వరకు ఆగిపోయారు, మన అవకాశం వస్తే బాగుంది, అది కోర్టు కేసెస్ చెప్తారు, రాస్టర్ మిస్టేక్ ఉంది అంటారు. కానీ మీరు దానిపైన రీసెర్చ్ చేస్తే, దానిపైన స్టడీ చేస్తే మీకు క్లారిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఎలా ముందుకెళ్తే అర్థమవుతుంది అంటే ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్కి ఇంకా దీనికోసం ఫైట్ చేసి ఉండాలా, లేకపోతే తక్కువ మార్కులు వచ్చాయి దీన్ని పక్కన పెట్టి ముందుకెళ్ళాలని చెప్పేసి మీకు అర్థమవుతుంది. ఓకే, సో ఇది విషయం నాన్న. సో ReNotification విత్ 1500 పోస్ట్ అనే కన్నా న్యూ నోటిఫికేషన్ అని చెప్పేసి ఫైట్ చేయండి. సో ReNotification వస్తుందా రాదని చెప్పేసి తేల్చాల్సింది మీరో నేనో సమ్ ఎక్సో వైయో జెడ్డో ఈ యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళు లేకపోతే మిగతా వాళ్ళు కాదు. డిసైడ్ చేసేది ఏపీ హైకోర్టు చేస్తుంది. దయచేసి దీన్ని మీరు మీకు నచ్చిన విధంగా మాట్లాడి మిగతా వాళ్ళని డైవర్ట్ చేసి ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసి ముందుకెళ్తే దానివల్ల నష్టపోయేది ఫస్ట్ మీరే, అది ఆలోచించుకోండి. ఓకే, సో ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్, రాబోయే నోటిఫికేషన్లో డిఎస్సి ఉంది, డిఎస్సికి ఎలిజిబుల్ చదువుకో. డిఎస్సికి ఏపీ హైకోర్టు రాబోతుంది, ఏపీ హైకోర్టు ఎలిజిబుల్ ఉందా చదువుకో అమ్మా.
లేదు సార్ నాకు ఆ రెండు నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ 691 పోస్టులు మంచి పోస్టులు అవి. ఓకే, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషను మంచి పోస్టులు చదువుకోండి. FSO notification కూడా ఇంతవరకు ఎప్పుడు రాలేదు, అది చదువుకోవచ్చు. ఆల్రెడీ RRB group D NTPC పడ్డాయి, అవి చదవండి. ఇవన్నీ ఒకటే సిలబస్ రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ అవి. ఓకే, గ్రూప్ 2 అయింది కాబట్టి మీకు ఈజీ అయిపోతుంది. వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. మన యొక్క ప్రిపరేషన్ అనేది ఉద్యోగం వచ్చి కాల్ లెటర్ చేతికి వచ్చేంత వరకు మన యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలండి. సో ఎవరు ఏదో చెప్పని డైవర్ట్ అయిపోవడము, లేకపోతే ఏదో చెప్పి జరిగిపోతుంది అనుకోవడం అని తప్పది. మీరు ఆలోచించుకోండి. ఓకే, ఇక్కడ మనం ఉన్న విషయం మాట్లాడితే కొంతమంది కోపం వస్తుంది, నెగిటివ్ కామెంట్ చేస్తారు. నెగిటివ్ కామెంట్ చేసేవాడు బుర్ర పెట్టి ఆలోచించడు. సో అట్లా బుర్ర పెట్టి ఆలోచించమని చెప్పడానికి నా వీడియోస్ చేస్తుంటాను. మరొక విషయం అండి, ఏది నా ఓన్ ఒపీనియన్ చెప్పనమ్మా, ప్రస్తుతం జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి మన స్టూడెంట్స్ కాబట్టి వీళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఉన్న ఉద్దేశంతో నేను చెప్తుంటాను. అది మీరు ఎలా తీసుకుంటారో అది మీ ఇష్టం. అది ఏదో పాజిటివా నెగిటివ్ అని చెప్పేసి మీరు ఆలోచించుకోండి. నాకు ఎట్లాంటి ఫరక్ ఏం పడదు వాస్తవానికి, సీరియస్గా. సో మరో విషయం అండి, జాబ్ క్యాలెండర్ కావాలని ఉద్దేశం ఉంటే ఒక స్టాండ్ తీసుకోండి. మళ్ళీ ఎలా ఉంటుందంటే జాబ్ క్యాలెండర్ పడి వీడియోస్ చేయమంటారు మీరే, సోకాల్ పర్సన్స్ అందరూ, స్టూడెంట్స్ అందరూ. మళ్ళీ కింద కామెంట్లు కోర్సులు అమ్ముకోవడం చేస్తున్నాడు, ఓకే, లేకపోతే ఏంటంటే ఇంకా గ్రూప్ 2 విషయం డైవర్ట్ కోసం చేస్తున్నాడు, ఇట్లాంటి కామెంట్ చేస్తారు. ఏం చేసినా తప్పే అండి. మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి వాడికి సపోర్ట్ చేసినా సరే తప్పే, లేవు అని చెప్పేసి వీడికి సపోర్ట్ చేసినా తప్పే, జాబ్ క్యాలెండర్ కోసం ఫైట్ చేద్దామన్నా తప్పే. ఓకే, కట్ ఆఫ్ అనేది నాయన అంత తక్కువ ఉండదు, రియాలిటీలో ఉండండి, చాలామందికి మంచి మార్క్స్ వచ్చాయని చెప్పినా తప్పే. పోనీ కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంటుందంటే నీకేం నాలెడ్జ్ ఉంటుంది అంటారు, అది తప్పే. ఏం మాట్లాడినా సరే ఇక్కడున్న మీ అందరినీ సాటిస్ఫై చేయడం కష్టం. ఓకే, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో ఉంటారు. ఇప్పుడు 140 మార్క్స్ వచ్చేవాడికి మీకు కట్ ఆఫ్ 140 ఉందంటే హ్యాపీ ఫీల్ అవుతాడు, కానీ రియాలిటీలో 140కి వస్తుందంటే రాదు. ఆ మాట చెప్తే వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు. కానీ నేనేం చెప్తాను, నాన్న కట్ ఆఫ్ అనేది అంత తక్కువ ఉండదు, కొంచెం ఎక్కువ ఉంటుంది, 200 దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నాకు పర్సనల్ కాల్ చేశారు, మొన్న ఒక వీడియో లైవ్ చేశారు. లైవ్ చేసిన తర్వాత నేటి వరకు 26 మంది నాకు మెసేజ్ చేశారు, 200 పైగా దాటాయని చెప్పేసి. ఓకే, సో నాకు తెలియని వాళ్ళు ఎంతమంది. ఓకే, ఇలా స్కోర్ చూసుకుంటే చాలా ఎక్కువ మందికి రావచ్చు.
సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, సో టాప్ పోస్టులు అనేవి 200 పైకి వెళ్ళినా సరే మ్యాక్సిమం ఒక 190, 180, 170కి ఆగిపోవచ్చు నార్మల్గా బీసీ వాళ్ళ వరకు. అంతకని తగ్గే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇది రియాలిటీ. ఆ రియాలిటీ ఎప్పుడు అర్థమవుతుంది అంటే రిజల్ట్ వస్తే అది అర్థమవుతుంది. అది ఒకటి మీరు చెప్పిన మార్క్స్ బట్టే మనం ఇలా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తాం. మీరు చెప్పిన మార్క్స్ తప్పైతే ఇంక చెప్పలేము అనుకోండి. సో ఇది రియాలిటీ అమ్మ. కానీ ఆ ఉన్న విషయం మాట్లాడితే మీకు మండిపోతుంది, అది ఆలోచించుకోండి. సో ఒకటి మీ అందరినీ సాటిస్ఫై చేయలేం కాబట్టి నా పని నేను చేసుకుంటూ వెళ్తాను. ఎవరికి నచ్చితే మన ఛానల్ చూడండి, నచ్చలేదా చూడడం మానేయండి, ఎట్లాంటి ఇబ్బంది లేదు. సో నెగిటివ్ని ఎక్కువ క్యారీ చేసుకుని ముందుకెళ్ళలేము ఎవరైనా సరే. సో ఎవరైనా సరే ఆలోచించుకోండి. సో ఇది విషయం. నెక్స్ట్ ఒక వీడియో వస్తుంది, నెక్స్ట్ మంచి వీడియో కంప్లీట్ గ్రూప్ 2 పైన, ఆ వీడియో కూడా చూడండి. ఓకేనా? Thank you so much.